పాత్రికేయులకు ఎలక్షన్ సంబంధించి పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు తెలియజేయడం కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ప్రత్యేక మీడియా సెల్ను జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ప్రారంభించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రత్యేక మీడియా సెల్ ఏర్పాటు చేయడంతో అధికారులు, మీడియా సోదరులకు ఎలక్షన్ సంబంధించి పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు సమాచారం తెలియజేయడం జరుగుతుందన్నారు. MCMC committee monitoring media cell పనిచేస్తుందని, ఎలక్షన్కు సంబంధించి మీడియా పూర్తి స్థాయిలో సహకరించాలని కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎంసీఎంసీ సభ్యులు M Jhansirani, K Shyambabu, KV Suryanarayanamurthy, K Sriramamurthy, member and convener K Lakshminarayana, సమాచార శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎంసీఎంసీ గారు ఎదుర్కొంటుండే.
కన్వీనర్ ఎక్కడ ఉన్నారు మన?
నా పైకి లేపు.
బాబు కెమెరా లేపకమ్మా.
మెంబర్స్ అందరూ రండి. మీ ఛానల్ పెట్టారు అన్ని.
అవును సార్.
భగత్ సింగ్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నా.
టైం పడుతుంది, ఇప్పుడే ఆన్ చేశారు. పని చేస్తున్నాయా కంప్యూటర్?
మీరు ఆన్ చేయండి సార్.
తర్వాత ఇదే మన మీడియా మ్యాటర్స్కి కానీ ఇది అప్డేటెడ్.
Sir.
Government కూడా చెప్తారు, పెయిడ్ న్యూస్ చేస్తున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో హెడ్ క్వార్టర్ అమలాపురంలో మీడియా సర్టిఫికేషన్ కోసం మరియు మీడియా మానిటరింగ్ కోసం ఒక ప్రత్యేకమైన సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఎలక్షన్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఈ ఎంసీఎంసీ రోల్ చాలా కీలకమైన ఉంది కాబట్టి ఈ సెంటర్ ద్వారానే ఒక సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, ఎవరైనా మీడియాలో సర్టిఫికేషన్ కావాలంటే, అంటే అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ఒక పొలిటికల్ పార్టీ ఈ ఎంసీఎంసీ నుంచి ఖచ్చితంగా ప్రయర్ అప్రూవల్ తీసుకోవాలి. దీనికోసం మన ఈ ఎంసీఎంసీ కమిటీ ఫామ్ చేయడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేకమైన చేంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మామూలుగా మీ అప్లై చేసిన వెంటనే మేము పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మీ సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ ఏంటంటే కొంత మాకు టైం కూడా ఇవ్వాలి. మామూలుగా రూల్ ప్రకారం 3 డేస్ లోపల ఇస్తే బాగుంటుంది. కానీ మీరు కొంత లేట్ ఇచ్చినా కూడా మన ఆఫీసర్స్ 24/7 మీకు అందుబాటులో ఉంటారు. వెంటనే తక్షణమే మీకు పర్మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సెంటర్ ద్వారా మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ అప్లికేషన్స్ని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడే మిగతా మీడియా మానిటరింగ్ కూడా జరుగుతుంది. సో ఎక్కడైనా పెయిడ్ న్యూస్ కానీ లేకపోతే డెరోగేటరీ న్యూస్ కానీ వస్తే దీనికి ఇమీడియట్గా రికార్డ్ చేసుకొని కన్సర్న్ ఆర్ఓకి పంపడం, లేకపోతే జిల్లా వైడ్ ఉంటే డిఓకి పంపడం కూడా చేయడం జరుగుతుంది. దీనిలో ఇంకోటి విషయాలంటే media is the fourth pillar. So ఎలక్షన్లో ఒక transparent and non bias media చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో మీ రోల్ నేను మళ్ళీ ఈ ఫోరం ద్వారా హైలైట్ చేస్తున్నాము. మనం లాస్ట్ 75 ఇయర్స్ నుంచి చూస్తున్నాము, important pillars like Election Commission, UPSC ఇట్లాంటి ఇంపార్టెంట్ డెమోక్రటిక్ పిల్లర్స్తో పాటు మీడియా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు ఈ భారత్ డెమోక్రసీలో. సో ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్స్లో కూడా మీ పాత్ర చాలా ఇంపార్టెంట్. మీరు ఫ్యాక్ట్స్ రిపోర్ట్ చేయాలి, మీ ఎక్స్పర్ట్ కమెంట్ ఇవ్వచ్చు, కానీ please go for unbiased and very very to the point reporting. And ఎక్కడైనా ఈ పెయిడ్ న్యూస్కి లేకపోతే ఒక పార్టీకి ఒక క్యాండిడేట్కి ఏదో సటల్ వేలో అడ్వర్టైజ్మెంట్ చేయకూడదు నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. So all the best. We hope for a very fair and transparent elections.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ రాక్షస పాలనను అంతమొందించి రాష్ట్ర ప్రజలందరూ అభివృద్ధి పదంలో నడవాలనే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చారు. పిఠాపురం పట్టణాన్ని అత్యద్భుత ఆధ్యాత్మిక ప్రదేశంగా తీర్చిదిద్దాలనుకుంటున్న పవన్ కళ్యాణ్ను భారీ మెజార్టీతో గెలిపించాలన్న జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు.
సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయి దాడిలో నిజం దర్యాప్తులోనే తేలాలి. రాష్ట్రంలో బా అంటే బాబు, జా అంటే జగన్, పా అంటే పవన్ గా భాజపాకు బానిసలుగా మారారని ఎద్దేవా చేసిన ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేఏ పాల్. బరువు తక్కువగా పుట్టిన నవజాత శిశువులకు కాకినాడ జీజీహెచ్లో అధునాతన వైద్యం. ప్రసూతి చిన్నపిల్లల విభాగ వైద్య బృందం మెరుగైన వైద్య సేవలు అందించి ప్రాణాపాయం నుండి రక్షించారని వెల్లడించిన జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.